మోషే సుఖోపవాసములలోని మొదటి దినము. నిర్గమకాండములోని భాగములు. నిర్గమకాండము 24:7. ప్రారంభ ప్రార్థన. దేవా, మాకు కలిగే శ్రమలు మా మేలు నిమిత్తమై ఉపయోగించుము. ఇశ్రాయేలీలకు ఐగుప్తులో కలిగిన శ్రమల ద్వారా వారిని రాజ్యమునకు ప్రత్యేక జనముగా యుండుటకు సిద్ధపరిచిన రీతిగా మమ్మును కూడా సిద్ధపరచుము. దేవా, వెనుకనున్న శత్రువుల వల్ల గాని ఎదుట ఉన్న నీళ్ల వల్ల గాని హాని కలగకుండా అద్భుతమైన రీతిగా నీ జనులను కాపాడిన విధముగా మమ్ములను కూడా సైతాను, లోకము, శరీరము అని శత్రువుల నుండి కాపాడి ఆటంకముల నుండి విడిపించుమని వేడుకొంచున్నాము. దేవా, 40 ఏండ్లు ఇశ్రాయేలీలకు ఆహారమిచ్చిన పోషకుడువుగాను, ఆజ్ఞలు బోధించు బోధకుడువుగాను, అరణ్యములో నడిపించిన మార్గదర్శకుడువుగాను ఉన్న విధముగా మమ్ములను కూడా ఈ లోకారణ్యములో పోషించుచు నీ బోధ చూపించుచు అన్ని అంధకారముల నుండి క్షేమముగా నడిపించుమని వేడుకొంచున్నాము. ఇశ్రాయేలీలకు ప్రార్థన సమయమందు జయము కలుగునట్లు విసుగుదల లేని ప్రార్థనా శక్తి మాకును అనుగ్రహించుము. మా ప్రార్థనా చేతులు వాలకుండునట్లు మమ్మును బలపరచుము. ఎప్పుడైనను ఎక్కడైనను కొంచెమైనను సైతాను శోధనలో పడే అజ్ఞానము కలుగనీయకుము. నీవే జయమును ప్రకటించుమని వేడుకొంచున్నాము. అనంతుడువైన దేవా, చేదు నీళ్లను మంచినీళ్లగాను, సామాన్య జలమును ద్రాక్షారసముగాను మార్చిన నీవు మా కన్నీళ్లను ఆనంద బాష్పములుగా మార్చుమని వేడుకొనుచున్నాము. నీ కృప మాకు తోడైండునుగాక. విడుదలైన తరువాత ఓ విమోచనకర్త, ఇశ్రాయేలీలకు స్తుతికీర్తన నేర్పినావు. పరలోకమునకు వినబడే స్తుతికీర్తన రాగము మాకిక్కడే నేర్పమని వేడుకొనుచున్నాము. నీ జనాంగమునకు అరణ్యములో ఆరాధనా స్థలమును నియమించిన దేవా, నీ దానములు పొందే పని కంటెను శత్రువులతో పోరాడే పని కంటెను నీ సన్నిధిని కూర్చుండి నిన్ను ఆరాధించే పని మహాశ్రేష్టమైనదని మాకు బోధించుము. నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే హృదయములను అనుగ్రహించుము. ఆమేన్. నిర్గమకాండములోని భాగములు. మొదటిది బానిసత్వము. 1, 2 అధ్యాయములు. విమోచింపబడిన జనుల యొక్క బానిసత్వము. మోషే పుట్టుక, మోషే పెంపకము, మోషే ద్వేషింపబడుట, మోషే పారిపోవుట, మోషే వివాహము. శ్రమలు ఇశ్రాయేలీలకు విశ్రాంతి లేకుండా చేసెను. శ్రమలు ఇశ్రాయేలీలను పరిశుద్ధపరచెను. శ్రమలు ఇశ్రాయేలీలను ఐక్యపరచెను. శ్రమలు ఇశ్రాయేలీలను మొర్రపెట్టునట్లు చేసెను. రెండవది విమోచన. 3 నుండి 15 అధ్యాయములు. దేవుడు దిగివచ్చుట, రక్తం ద్వారా ఇశ్రాయేలీలను విమోచించుట, మోషే పిలువబడుట, ఐగుప్తుకు వచ్చుట, ఫరో ఎదుట అద్భుతములు చేయుట, ఇశ్రాయేలీలు బయలుదేరుట. మోషే జీవితము. మొదటి 40 సంవత్సరములు తాను రాజకుమారుడననుకొనుట, తరువాత 40 సంవత్సరములు తాను వట్టివాడుననుకొనుట, చివరి 40 సంవత్సరములు దేవుడు తన పనిని జరిగించుట. మూడవది, ఇశ్రాయేలీలు విద్యను అభ్యసించుట. 15, 22, 19వ అధ్యాయం వరకు. ఇశ్రాయేలీలు విద్యను అభ్యసించి పూర్తిగా దేవుని మీద ఆధారపడుట నేర్చుకొనవలెను. ఇశ్రాయేలీలు తమ ప్రయాణంలో మారా అను స్థలమునకు చేరుట, తరువాత ఏలీము, ఆ తరువాత సీను అరణ్యము, తరువాత రెఫీదీముకు చేరుకొనుట. ఇవి వారి ప్రయాణములలోని ముఖ్య స్థలములు. మారా అనగా చేదు. చేదుని దేవుడు తీసివేయడు గాని తీపిగా మార్చగలడు. ఏలీములోని సమృద్ధిని కలిగించగలడు. నాలుగవది, సమర్పించుకొనుట. 20 నుండి 23 అధ్యాయములు. విమోచింపబడిన వారు ప్రభు యొక్క చిత్తమును నెరవేర్చవలెను. ఆయన సేవకు ప్రతిష్ఠించుకొనవలెను. వారి ప్రవర్తన విషయంలో దైవ చిత్తమునే అనుసరించవలెను. నీతి సంబంధమైన చట్టములను దేవుడు వారికిచ్చుట. 10 ఆజ్ఞలు. మన తండ్రి తన చట్టములన్నిటినీ మన మనస్సులో ముద్రించి తన ఆత్మనిచ్చి ఆ చట్టముల ప్రకారము నడిపించేవాడై ఉన్నాడు. ఐదవది, విమోచింపబడిన వారు ఆయనను ఆరాధించుట. 24 నుండి 40 అధ్యాయములు. విమోచింపబడిన వారు తమ ఇష్టప్రకారము కాకుండా తండ్రి ఇష్టప్రకారము ఆరాధన చేయవలెను. ఆచార సంబంధమైన కట్టడలు ఇవ్వబడుట. ప్రత్యక్షపు గుడారము యొక్క ఏర్పాటు. అందులోని ప్రతి చిన్న వస్తువునకు విలువ అనుగ్రహించబడెను. యాజకులకు ఉన్న దుస్తులు వారు చేయు ప్రతి పనికి ప్రత్యేకమైన అర్థము కలదు. పాదురులు గౌనులు వేసుకొనుట అవసరము, ఎందుకనగా నాయకుడు నాయకుడే, గొర్రెలు గొర్రెలే. నిర్గమకాండములో దేవుడు ఇశ్రాయేలీల మధ్యకు దిగినాడు, వారితో కలిసి నివసించినాడు. ఇశ్రాయేలీలు దాసత్వంలోనికి వెళ్ళిపోవుట వలన దేవుడు దిగివచ్చెను. ఆది కాండములో దేవుని ప్రజలు పాపంలో పడిరి. నిర్గమకాండంలో పాప ఫలితంలోనికి వెళ్ళిరి. గనుక ఆది కాండములో పాపము నుండి, నిర్గమకాండములో పాప ఫలితం నుండి విడిపించుటకు తండ్రి వచ్చి ఉన్నాడు. పాపము, పాప ఫలితము, ఎడబాపు, ఇబ్బంది, శ్రమ, శోధన, నరకము. 1 నుండి 10 అధ్యాయములు దాసత్వము, ఐగుప్తీలకు బుద్ధి చెప్పుటకు. 10 నుండి 20 అధ్యాయములు విడుదల, తండ్రి గనుక వచ్చి విడిపించెను. 20 నుండి 30 అధ్యాయాలు అరణ్యము, విద్యశాల. ఇక్కడే ఆయన వారికి అన్నీ నేర్పించెను, అనగా వారు చేయవలసినవి చేయకూడనివి నేర్పించెను. 30 నుండి 40 అధ్యాయములు సమర్పణ. గుడారము కట్టించి సమర్పణ చేయించెను. అన్నీ వారిచే చేయించి చూపించెను. అరణ్యంలో నేర్చుకున్నది యావత్తు అమలులో పెట్టించెను. షర. దాసత్వం నుండి వారిని విడిపించిన తరువాత, అన్ని సంగతులు బోధించిన తరువాత వారు తాము నేర్చుకున్న వాటిని అమలులో పెట్టకపోతే ఏమి ప్రయోజనము? అట్లే మన విషయమును ఇన్ని విని వాటి ప్రకారము నడవకపోతే లాభమేమి? నష్టమే. తండ్రి వారి దాసత్వంలోనికి వెళ్ళి తాళం విప్పి పాఠము నేర్పి ఆరాధన చేయించి వారితో గుడారంలోనికి దిగియున్నాడు. అన్ని పనులు వారి నిమిత్తము చేసియున్నాడు, మన నిమిత్తమును చేసియున్నాడు. అంటే పాపము చేసినప్పుడు ఆదికాండములో వెళ్ళిపోయిన దేవుడు నిర్గమకాండంలో మరలా దిగివచ్చి దాసత్వము నుండి వారిని విడిపించి నేర్పించి నడిపించి గుడారంలో ప్రవేశించెను. నిర్గమకాండంలో దేవుని గూర్చి రెండు కథలున్నవి. మొదటి కథ దేవుడు దిగివచ్చుట, రెండవ కథ దేవుడు నివసించుట. అనగా నిర్గమకాండంలో యేసుప్రభు చరిత్ర దిగివచ్చుటలోనూ నివసించుటలోనూ ఉన్నది. అనగా మనుష్యులతో నివసించెను. మోషే కథ. మోషే దేవుని ముఖమును చూచి దేవుని స్వరము విని దేవుని ప్రకాశతతో కాంతిలో మహిమలో ఈ 40 దినములు గడిపెను. ఆయన ఉరుములకు మెరుపులకు ధ్వనులకు జడిసాడా? లేదు. ఆయన బ్రతుకు ఇంకా పెరిగిపోయింది. 40 దినములు ఉపవాసము ఆయనను కృషింపచేయలేదు. గనుక ఒకరోజు ఉపవాసానికే చిక్కుపోతామేమిటి మనము? మోషే కొండెక్కితే మోషే బ్రతుకు కూడా కొండెక్కింది. ఇది బైబిల్ మిషన్ యొక్క పనివారు, సంఘము అంతా మాత్రమే కాక ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన క్రమమై ఉన్నది. బైబిల్ మిషన్ వారు ఏ మంచి కార్యము చేసినను దేవుడు సఫలపరచును. బైబిల్ మిషన్లోని ప్రతి వారును మోషే అంత పవిత్రముగా ఉండవలెను. దీవెన. అట్టి స్థితి పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభువు నేటి దిన ధ్యానం ద్వారా మీకు దయచేయును గాక. ఆమేన్.